హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. సమ్మర్ వచ్చింది అని అంటేనే ఆవకాయ పచ్చడి స్పెషల్ అనేది చెప్పాలన్నమాట అండి. ఎక్కడికక్కడ సమ్మర్ రాగానే మామిడికాయలు రాగానే అందరూ పెట్టేది ఏంటంటే ముఖ్యంగా మామిడికాయ తినడమే కాదండి, సంవత్సరానికి సరిపడా పచ్చడి నిల్వ చేసుకునే పచ్చడి, కారపావకాయ అవనివ్వండి, బెల్లపావకాయ అవనివ్వండి, మాకాయలే అవనివ్వండి, అల్లం పచ్చడి అవనివ్వండి, ఇతరత్ర ఇంక ఏ పచ్చడైనా సరే టమాటా పచ్చడి అంటే లెక్కే లేదనమాట. పచ్చళ్ళకి కొదవైతే లేదు. సో ఈరోజు ఏంటంటే మేమైతే ఆవకాయ పచ్చడి పడుతున్నానండి. సో ఈ ఆవకాయ పచ్చడికి నేను తీసుకున్న కాయ ఏంటంటే ఎప్పుడూ చెప్పినట్టే నేను ఆల్రెడీ ఆవకాయ వీడియో ఒకటి పెట్టాను, అది కూడా నేను కిందనిస్తాను ఆ లింక్ కూడా, ఒకసారి మీరు అది కూడా చెక్ చేయండి. ఎప్పుడు ప్రత్యేకంగా ఆవకాయ కాయ అంటే దేశవాళీ కాయ పడుతూ ఉంటాము. అలాగే దేశవాళీ కాయ అనేసరికి మా తాతమ్మ గారు మా ఫ్యామిలీ వాళ్ళకి ఇచ్చిన పొలాల్లో వేసిన చెట్టు అయితే ఒక ఆవకాయ చెట్టు ఉందన్నమాట అండి. సో ఆ ఆవకాయ చెట్టు మాత్రమే మేము పడతాము. అంటే మాకు ఆ కాయ ముందు కొత్తపల్లి కొబ్బరి అవనివ్వండి, ఐదర్ సాహెబ్ అవనివ్వండి, ఏది పెద్దగా నచ్చదు అనమాట మాకు. సో అందుకని చెప్పి మేము ఈ దేశవాళీ కాయ మాత్రమే పడుతూ ఉంటాం. ఎందుకంటే దీంట్లో టెంక చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకని చెప్పి మేము ఈ కాయ మాత్రమే పడతామన్నమాట. సో ఈ కాయ విషయం వదిలేస్తే అసలు పచ్చడి ఎలా పెట్టాలి ఏంటి, ఆ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దామండి. అయితే ముక్క ఇందులో మనం కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న జీడి, అలాగే దానిపైన ఒక లేయర్ ఉంటుందన్నమాట. సో ఆ లేయర్ లాంటిది కూడా తీసేయాలి. తీయకపోతే ఏంటంటే మనకి ఆ లేయర్ రావట్లేదు కదా అని వదిలేస్తే కనుక మనకి పచ్చడి పట్టేసుకున్న తర్వాత తినేటప్పుడు అది నాలుకకి పట్టుకుంటుంది అనమాట ఆ పప్పర. అందుకని చెప్పి సో ఆ పప్పర కూడా ఖచ్చితంగా క్లీన్ చేసేయాలన్నమాట. అలా క్లీన్ చేసేసి ఈ ముక్కలకి యాక్చువల్గా ఏంటంటే మేము పెట్టే కాయకైతే కనుక ఎలాంటి చెమ్మాయింపు కానీ ఇతరత్ర ఏమీ ఉండదన్నమాట. సో అలా చెమ్మాయింపు అది కూడా ఏమి ఉండదు కాబట్టి ముక్కలన్నీ కోసేసిన తర్వాత ఈ మొత్తం ముక్కలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కొంచుడికి కొంచెం అనేసరికి 4 మొత్తం కొంచెం అంటే 8 తవ్వలు కొలత అనమాట అండి. 8 తవ్వలు ఒక కొంచెం కొలత అనమాట. అయితే ఆవకాయకి ఎప్పుడు పూర్వం నుంచి ఉన్న లెక్క ఏంటి అంటే 4 తవ్వలు ఆవపిండి, కారం, ఉప్పు ఈ 3 కలిపి 4 తవ్వలు వేసుకుని కొంచెం ముక్కలు అనమాట అండి, మామిడికాయ ముక్కలు. ఇదే కొలత ఎప్పుడు కూడా. అయితే ఏంటంటే ఈ ఆవపిండి, ఉప్పు, కారం ఇవన్నీ కూడా రాత్రే మేము కలిపి ఒత్తి పెట్టేసుకున్నాం అనమాట. అంటే ఏంటంటే ఈ ఆవపిండిని ఆడిన తర్వాత ఆవపిండి ఒకటి విడిగా కానీ పెట్టేసి వదిలేస్తే కనుక ఆవపిండి అంతా కూడా చేదైపోతుంది అనమాట. అందుకని చెప్పి ఆవపిండి ఆడిన తర్వాత మనం ఆ ఆడించిన ఉప్పు ఏదైతే ఉందో ఆ ఆడించిన ఉప్పు కారం అన్నీ కలిపేసి ఇలా ఒత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం కలుపుకునేటప్పుడు మనకు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. అందులో ఉప్పు అనేసరికి మేము ఏం ఉప్పు వాడామండి, కళ్ళుప్పుని ఎండబెట్టి పొడి చేసి వాడింది. అలాగే ఎండుమిరపకాయలు ఏంటంటే ఫిబ్రవరి మార్చ్ స్టార్టింగ్లోనే కారం ఆడించేసాం. సో కారం ఆడించేసుకున్న తర్వాత దీనికి ఈ పచ్చడికి సరిపడగా ఎల్లుల్లిపాయలు, అలాగే మెంతులు. దీనికి ఈ పచ్చడికి మేము వాడింది ఏంటి అంటే పల్లీల నూనె వాడామన్నమాట అండి. సో పల్లీల నూనె అనేది మనకి నిలవ వాసన ఎప్పటికీ రాదు కాబట్టి పల్లీల నూనె తీసుకున్నాను అనమాట అండి. సో ఏంటంటే మొత్తానికి ఇదంతా కలిపేసి పెట్టుకున్న మిశ్రమం కాబట్టి మాకు ఈజీగా పచ్చడి పెట్టేసుకునేటప్పుడు ముక్కలు కొట్టేసుకుని పచ్చడి పెట్టేసుకోవడం అయితే ఈజీ అయ్యిందనమాట అండి ఉదయానికి. అంటే ఇది ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటే అలా జరుగుతుందనమాట. అదే ఆవపిండి కూడా అప్పటికప్పుడే మిక్సీ పట్టి కలుపుకోవడం అంటే కనుక కొంచెం మళ్ళీ కష్టం అవుతుందన్నమాట. ఎందుకంటే అన్ని కొలతలు కాబట్టి. సో ఈ కొలతలు ఏంటి, మేము ఎన్ని గుంచాలంటే 3 గుంచాల ముక్కలు పట్టాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఆ 3 గుంచాల ముక్కకి ఆవపిండి, ఉప్పు, కారం ముందు రోజు రాత్రే కలిపి పెట్టేసుకున్నాం అన్నమాట. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఎలా కలుపుతున్నానంటే కొంచెడు కొంచెడు 3 కొంచాలుగా విడివిడిగా కలుపుతున్నాను అనమాట అండి. ఎందుకు అలా విడిగా కలపాల్సి వస్తుంది అంటే కనుక ఈ 3 గుంచాల ముక్కలు ఒకేసారి వేసేసాం అనుకోండి, మనకి గోళ్ళల్లోకి కారం వెళ్ళిపోయి చాలాసేపు మంట వచ్చేస్తుంది అనమాట. అలా అని చెప్పి కొంచెడు ముక్కలకి మంట రాదని కాదండి, దీనికి మంట వస్తుంది. అదైతే ఎక్కువసేపు ఉండిపోతుంది అనమాట ఆ మంట. అందుకని చెప్పి కొంచెడు ముక్కలు ముక్కలకే కలిపామనుకోండి, ప్రతి ముక్కకి మనం వేసిన ఈ ఉప్పు కారం ఆవపిండి ఏదైతే ఉందో అది బాగా పడుతుందనమాట. ఈజీగా కూడా కలిపేసుకున్న తర్వాత ఎత్తుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పి కొంచెడు ముక్కలకే కలుపుతున్నాను అనమాట అండి. సో ఇలా కొంచెడు ముక్కలకి ఉప్పు కారం ఆవపిండి 4 తవ్వలు తీసింది. దాంట్లో ముందుగా నూనె కలిపేసి కొంచెడు ముక్కలు శుభ్రం చేసి పెట్టుకున్న కొంచెడు ముక్కలు వేసి ఈ ముక్క ముక్కకి కూడా ఏదైతే ఈ ఆవపిండి ఉందో ఈ ఆవపిండి ఈ కారం అంతా కూడా ప్రతి ముక్కకి అద్దేలాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇది కలిపిన ఒక్క సాయంత్రానికే మనం ఈ ఉదయం కలుపుతున్నానండి నేను. ఉదయం కలిపింది సాయంత్రానికే ముక్క మెల్లమెల్లగా దిగుతుందనమాట. ఇలా కొంచెడు కొంచెడు వేసి కలుపుకున్నాం అనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది మనకి, చేతులు మంట రాదు. తర్వాత ఏంటంటే ప్రతి ముక్కకి ఉప్పు కారం ఆవపిండి అద్దుతుందనమాట అండి.
ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత యాక్చువల్గా ఏంటంటే జాడీల్లో పెట్టుకున్నాం అనుకోండి ఇంకా మంచిది. కాకపోతే ఏంటంటే ఈరోజే మాకు కొంచెం ఒకటి అర్జెంటుగా ప్రయాణం ఒకటి ఉంది హైదరాబాదు. సో మా సిస్టర్కి వెళ్ళే పచ్చడి కూడా పంపించేయాలని చెప్పి ఇలాగా మనకి పెరుగు డబ్బాలు ఉన్నాయన్నమాట అండి. సో అలాంటి పెరుగు డబ్బాలు తీసుకుని దాంట్లోనే వేసేసాను అనమాట అండి ఈ ముక్కలు. అంటే తను నాకు ఇచ్చే తయారు చేసే పచ్చడి ఇలాగా ముందుగానే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. అంటే ఏదైనా సరే మనం జాడీ అవనివ్వండి, ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అవనివ్వండి, దేంట్లో అయినా సరే ఇలా పచ్చడి కలిపిన తర్వాత స్టోర్ చేసిన పచ్చడి ఏంటంటే వేసే ముందు దాంట్లో కూడా అడుగున నూనె వేయాలన్నమాట ముందుగా. సో నూనె వేసిన తర్వాత మనం కలిపిన ముక్కలన్నిటికి ఉప్పు కారం ఆవపిండి అద్దింది అని అనుకున్న తర్వాత ఏంటంటే ఈ ముక్కలు తీసి అందులో వెయ్యాలన్నమాట అండి. అలా వేసేటప్పుడు ఏంటంటే మనకు ముక్క పట్టట్లేదు కదా అని చెప్పి మామూలుగా పచ్చడి కలిపినట్టుగాను తర్వాత చెయ్యి పెట్టి లోపలికి ఒత్తినట్టుగా మాత్రం చేయకూడదండి, డొల్లగానే వెయ్యాలి. అది ఏంటంటే మనకి సాయంత్రానికి దాంట్లో నుంచి ఓటొచ్చి దాని అంతటా అది కిందకి దిగుతుందనమాట. సో అలా దిగాలి తప్ప మనంతట మనం ఆ పచ్చడిని ఏంటంటే ముందుగానే నొక్కి ఒత్తి పెట్టకూడదు అనమాట. సో అలా వేసిన తర్వాత కొంచెం గాలి ఆడేలాగా మూత పక్కకు పెట్టాలి. అలా పక్కకు పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆ పచ్చడి సాయంత్రానికి ముక్కలో నుంచి ఊట దిగి మెల్లమెల్లగా కిందకు దిగుతుందనమాట. సో ఇలా దిగిన తర్వాత ఏంటంటే మనం ఆ రోజు సాయంత్రానికి అయితే ఆ పచ్చడి ఏమీ కదపకూడదండి. మరి రెండో రోజు ఏంటంటే ఈ ఆవకాయ పచ్చడి తిరగ కలపాలన్నమాట అండి. సో తిరగ కలుపుకున్న తర్వాత ఒకసారి దాంట్లో ఉప్పు కారం అంటే అన్నీ కొలతే, కాకపోతే ఒక్క ఉప్పు దగ్గర మాత్రమే కొంచెం అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఉప్పులు రకరకాలు అవుతున్నాయి. మేము వాడేది కళ్ళుప్పు కాబట్టి కారం, ఆవపిండి, ఉప్పు సమానంగానే తీసుకున్నాము. అయితే ఏంటంటే ఈ ఉప్పు ఒకటే కాదండి, ఆ మామిడికాయ పులుపుని బట్టి కూడా ఉప్పు కారం ఇవన్నీ డిసైడ్ అయ్యి ఉంటుంది. అందుకని రెండో రోజు తిరగ కలిపే రోజున ఏదైనా సరిపోకపోతే అప్పుడు అవి వేసి మొత్తానికి పచ్చడి అయితే ఏదైనా జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట అండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే జనరల్గా ఇవేంటంటే మేము బయటకు పంపించే పచ్చళ్ళు కాబట్టి దీంట్లో నూనె అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేసామన్నమాట అండి. ఎందుకంటే మనం ఇంట్లో పచ్చడి స్టోర్ చేసుకునేటట్లుగా నూనె వేసేసాం అనుకోండి, సో బయటకు వెళ్ళేటప్పుడు ఏంటంటే అవి నూనె ఒలిగిపోయి అవి అటు ఇటు పాడవడం ఇవన్నీ జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే స్టేట్స్ పంపించేటప్పుడు కూడా ప్యాకింగ్ కూడా మనకి
పాడవకుండా ఉంటుందని చెప్పి మేము ఆయిల్ అయితే తక్కువ వేస్తున్నాం అనమాట అండి. అంటే జనరల్గా ఏంటంటే మనం పచ్చడి స్టోర్ చేసేసుకున్న జాడీలో మనకు ఆయిల్ ఎలా ఉండాలంటే ముక్క అంతా ములిగి ఆయిల్ పైన తేలేలా ఉందనుకోండి, ముక్క మెత్తబడే ఛాన్సెస్ తక్కువ ఉంటాయన్నమాట అండి. అంతేకాదండి, ఇలా జాడీలో స్టోర్ చేసి ఆయిల్ పైకి తేలేలా పెట్టుకుని ఒక గుడ్డతోటి ఆ జాడీ మూత అంతా కవర్ చేసి క్లోజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే మనం పచ్చడి ఎప్పుడైనా తీసుకునేటప్పుడు గరిటె శుభ్రంగా తడి లేకుండా చూసుకుని ఆ గరిటెతోటి పచ్చడి తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఆయిల్ అంతా పైన ఉందా లేదా అనేది సర్దుకుని మళ్ళీ మనం మూత పెట్టేసి ఆ గుడ్డ కట్టేసాం అనుకోండి, పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నిలవ అంటే గనక పచ్చడి పాడవడం ఒకటే కాదండి, ఆవకాయ దగ్గర మనకి ఆవకాయ ముక్క మెత్తబడకుండా స్ట్రాంగ్గా ఉండడం అనమాట అండి. సో అలా స్ట్రాంగ్గా ఉండాలంటే గనక మనం పచ్చడి తీసేటప్పుడు పెట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఆల్రెడీ ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలి అనేది ఇంకో వీడియో అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో ఆ లింక్ కూడా నేను కిందనిస్తున్నానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా ఓపెన్ చేసి చూడండి. సో ఆవకాయ పచ్చడి గురించి ఇంకేదైనా డౌట్స్ ఉండి, కాయ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అందరూ కామెంట్స్లో అడగొచ్చండి. సో నా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.